హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు నెల కన్యా రాశి వారి రాశి ఫలితాలు. ఈ ఆగస్టు నెలలో వణుకు పుట్టించే సంఘటనలు చూస్తారు. ఈ ఆగస్టు నెల మీరు ఊహించని విధంగా ఉంటుంది. మరి కన్యారాశి వారి జాతకులకు ఈ ఆగస్టు నెల ఎలా ఉంటుంది? ఈ నెలలో మీరు కలిగే లాభ నష్టాలు ఏమిటి? ఈ నెల మీకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి pariharalu చేయాలి అనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోలోకి వస్తే కన్యా రాశి జాతకులకు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పుకోబదులు కష్టంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అని బదులుగా కష్టంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నెలలో మీరు మీ పరీక్షను ఎదుర్కొంటారు. ఈ నెలలో మీలో మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. ఇవి మీకు ఇప్పుడు బాధ కలిగించే విధంగా ఉన్న భవిష్యత్తులో మాత్రం మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆగస్టు నెల కన్యా రాశి వారికి ఆర్థికంగా కొన్ని సవాళ్లను తీసుకురాబోతుంది. ఈ సమయంలో మీకు ధన సంబంధిత కష్టాలు పెరిగే అవకాశం కూడా ఉంది. మీరు ఆశించిన విధంగా లేదా అనవసరమైన సమయానికి డబ్బు చేతికి అందక ఇబ్బందులు పడతారు. ఇది మీకు కొత్త ఆందోళన, ఒత్తిడి కలిగించవచ్చు. ఈ ఆర్థిక ఇబ్బందుల సమయంలో మీకు ఒక ముఖ్యమైన విషయం స్పష్టమవుతుంది. ఇది ఏమిటి అంటే మీకు ఎవరు నిజమైన ఆప్తులు, ఎవరు కాదు ఆ పరిస్థితి మీకు తెలియజేస్తుంది. నిజమైన బంధువులు, స్నేహితులు మిమ్మల్ని అర్థం చేసుకుని మీకు అండగా నిలబడేవారు, మానసికంగా ధైర్యం చెప్పేవారు, చిన్న సహాయం చేయడానికి కూడా వెనుకాడని వారు మీ సొంతవారు. అదే సమయంలో మీకు కష్టాలను చూసి పలకరించని వారు, మోసం చేసేవారు లేదా మీ ఆర్థిక పరిస్థితి చూసి మిమ్మల్ని తక్కువ అంచనా వేసేవారు, హేళన చేసేవారు. అప్పటి వరకు వాళ్ళు మీ అనుకున్న కొందరు ఈ సమయంలో దూరం జరిగే అవకాశం కూడా ఉంది. ఈ చేదు అనుభవం మీకు ఖచ్చితంగా ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. ఈ పరిస్థితుల్లో మీకు సమయాన్ని డబ్బు కావాలి కదా, మేం సహాయం చేస్తాం అంటూ కొందరు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఆర్థికంగా మీరు బలహీనంగా ఉన్నారని గమనించి ఆ పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తారు. ఇట్లాంటి సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తుంచుకోండి, కష్టాలు ఉన్నప్పుడు సహాయం చేసేవారు చాలా అరుదుగా ఉంటారు. అందుకే డబ్బు విషయంలో అప్రమత్తను, కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మవద్దు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికీ ఊహించని ఖర్చులు తలెత్తే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా కుటుంబానికి లేదా గృహానికి సంబంధించినవి. మళ్ళీ ఆరోగ్యం లేదా ఇంటి మరమ్మత్తు కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. బదులు పేర్లు లేదా లాటరీల వంటి వాటినికి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే అవి కష్టాలను తెచ్చే అవకాశం కూడా ఉంది. పెద్ద ఆర్థిక లావాదేవీలు అప్రమత్తత అవసరం. ఎందుకంటే మోసాలు జరిగే ప్రమాదం కూడా ఉంది. కొత్తగా అప్పులను చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. పాత అప్పులను తీర్చడానికి మీరు కృషి చేయాలి. ఆస్తి విషయానికి వస్తే ఈ నెలలో ఆస్తి కొనుగోలు లేదా అమ్మకాలకు సంబంధించి కొంత జ్ఞానం లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. వారసత్వ ఆస్తికి సంబంధించిన సమస్యలు తిరిగి పైకి రావచ్చు. దీనికి కుటుంబ సభ్యుల మధ్య చర్చలు జరిగే అవకాశం కూడా ఉండవచ్చు. ఇంటి వాతావరణంలో కొన్ని మార్పులు లేదా ఆస్తి సంబంధిత చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. భూమి లేదా గృహ సంబంధిత పెట్టుబడులలో ఈ నెలలో మీరు పెద్దగా లాభాలను ఆశించలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సి. ఏ ఆస్తి సంబంధిత నిర్ణయం తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవటం శ్రేయస్కరం. మీకు ఈ నెలలో ఆస్తి విషయంలో తల దూర్చుకోవటం మంచిది. ఉద్యోగస్తులకు ఆగస్టు నెలలో పని ప్రదేశంలో ఒత్తిడి, పని భారం పెరిగే అవకాశం కూడా ఉంది. మీకు అదనపు భవిష్యత్తు అప్పగించవచ్చు లేదా ఉన్న అధికారుల నుండి అంచనాలు ఎక్కువగా ఉండవచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు తక్కువగా లభించవచ్చు లేదా మీ విజయ ఇతరులకు అపవిజయాలను అందించవచ్చు. ఇది మీకు కొంత నిరాశ కలిగిస్తుంది. ఈ సహ ఉద్యోగులతో చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు తలెత్తవచ్చు కాబట్టి సమయంతో వ్యవహరించడం ముఖ్యం. పని ప్రదేశంలో రాజకీయాలు లేదా మీపై కుట్ర జరిగే అంశం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ఉద్యోగ భద్రత మెరుగుపరవచ్చు. ఉద్యోగ మార్పుల నుంచి తీవ్రమైన ఆలోచన కలవచ్చు. కొత్త ఉద్యోగ అంశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి కొంత ఉపశమనం ఎదుర్కొన్నప్పటికీ పట్టుదలతో ఉంటే సరైన అవకాశం లభిస్తుంది. బదిలీలు లేదా పని ప్రదేశంలో మార్పు జరిగే అవకాశం కూడా ఉంది. అవి మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. వ్యాపారం చేసేవారికి ఈ నెలలో వ్యాపారంలో కొత్త మందగమనం లేదా అనూహ్య మలుపు సమస్యలు ఎదురుకావచ్చు. తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదరకపోవడంలో రాజీయం జరగవచ్చు లేదా ఉన్న ఒప్పందాలు సమస్యలు తలెత్తవచ్చు. లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు కాబట్టి జాగ్రత్త వ్యవహరిస్తూ అమలు చేయాలి. భాగస్వామి వ్యాపారులతో విభేదాలు తలెత్తకుండా చూసుకోవాలి, లేదంటే అవి ఆర్థిక నష్టాలకు దారితీయవచ్చు. ఈ నెలలో పెద్ద వ్యాపార నిర్ణయాలు తీసుకోవడం, పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు, ఎందుకంటే ఇవి నష్టాలకు తెచ్చే అంశంగా ఉంది. మీరు మీ వ్యాపారంలో నూతన ఆలోచనలను అమలు చేయడానికి ప్రయత్నించవచ్చు, కానీ వాటిని ఆశించి లభించవచ్చు. మీ కఠోర శ్రమకు ఈ నెలలో వెంటనే ఫలితాలు కలిగించకపోవచ్చు. నిరాశ చెందకుండా ముందుకు సాగాలి. కన్యారాశి వారికి ఆగస్టు నెల కొన్ని ముఖ్యమైన అంశాలలో ప్రత్యేకమైన జాగ్రత్తలను సూచిస్తుంది. మీ సమాజం పైన క్రమశిక్షణ మరియు ఆచరణాత్మక స్వభావం మీలు ఈ నెలలో మీకు చాలా సహాయపడుతుంది. కానీ మీరు కొన్ని ఊహించని సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ నెలలో మీరు మీ కర్మలపై దృష్టి సారించి ఓపికతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ప్రత్యేకించి మీ వ్యక్తిగత భద్రత, ఆర్థిక లావాదేవీలు మరియు సామాజిక బంధాలు విషయంలో మీరు మీ చుట్టూ జరుగుతున్న సంఘటనల పట్ల మరింత అప్రమత్తంగా ఉండడం వల్ల చాలా సమస్యలు నివారించుకోవచ్చు. ఆగస్టు నెలలో కన్యా రాశి వారు కొన్ని వస్తువులను కోల్పోయే అవకాశం కూడా ఉంది. అది చిన్న పార్టీ వస్తువులైన పర్సు, ఫోను, తాళాలు లేదా ముఖ్యమైన పత్రాలు కావచ్చు, లేదా విలువైన ఆభరణాలు, గృహ నిర్మాణం వంటివి ఏవైనా వస్తువులు కూడా పోవచ్చు. దొంగతనం జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మీ వస్తువుల పట్ల ముఖ్యంగా బహిరంగ ప్రదేశంలో లేదా ప్రయాణం జరిగేటటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి డోర్ లాక్ చేశారా లేదా అని తరచుగా తనిఖీ చేసుకుంటూ ఉండాలి. పత్రాలు, విలువైన వస్తువులు సురక్షమైన ప్రదేశంలో భద్రపరచడం మంచిది. ఈ నిర్లక్ష్యం వల్ల కొన్ని వస్తువులు పోగొట్టుకునే అంశం కూడా ఉంది. కాబట్టి ఏ పని చేసినా అప్రమత్తంగా ఉండండి. ఇది మీకు ఆర్థికంగా కొంత నష్టాన్ని మరియు మానసిక చికాకును కలిగించవచ్చు. మీరు చేసిన తప్పుకు లేదా మీకు సంబంధం లేని విషయాలకు మీరు నిందలు పడవచ్చు. పని ప్రదేశంలో, కుటుంబంలో లేదా సామాజిక వాతావరణంలో మీ వ్యతిరేకంగా పుకార్లు లేదా అపార్థాలు వ్యవహరించవచ్చు. మీ కీర్తికి భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. నమ్మక ద్రోహులు లేదా వెన్నుపోటు ఎదురు కావచ్చు. వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు మీ చర్యల పట్ల సుష్ఠత కలిగి ఉండాలి. ఇతరులతో వాదనలు దిగకుండా సహనంతో వ్యవహరించడం, మీపై వచ్చిన నిందలను ధైర్యంగా, నిజాయితీగా ఎదుర్కోవాలి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం వల్ల సమస్యలు పెరగకుండా చూసుకోవచ్చు. ఇది మీకు మానసిక ఒత్తిడి, బాధలను కలిగించవచ్చు. ఆగస్టు నెలలో మీరు ఇతరులను పరామర్శించే వ్యక్తిని ఎదురుకావచ్చు. మీ సన్నిహితులలో, కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు ఆరోగ్యం పట్ల ఆర్థిక సమస్యలు లేదా వ్యక్తిగత కష్టాలు తలెత్తవచ్చు. మీరు వారికి మానసికంగా మద్దతు ఇవ్వాల్సి రావచ్చు లేదా వారికి సహాయం అందించాల్సి రావచ్చు. ఇది మీకు కొంత సహాయం శక్తి మేరకు భావోద్వేగాలు కోరవచ్చు. వారి కష్టాలు మిమ్మల్ని కూడా భావించవచ్చు మరియు మీరు వారిని సహాయం చేయకపోయినందుకు సహాయంగా భావించవచ్చు. ఈ సమయంలో మీరు దృఢత్వంతో వ్యవహరిస్తారు, కానీ వారి సామర్థ్యానికి మించి భావాన్ని తీసుకోకుండా జాగ్రత్త వ్యవహరించండి. ఇతరుల కష్టాలు పంచుకోవడం వల్ల మీకు కూడా మానసికంగా అలసిపోవచ్చు. ఇతరులకు హామీగా ఉండటం వల్ల నష్టపోయే అంశం ఈ నెలలో చాలా ఎక్కువగా ఉంది. మీరు మీ స్నేహితులకు, బంధువులకు లేదా సహ ఉద్యోగులకు ఆర్థికంగా హామీ ఇవ్వడం లేదా వారి తరపున రుణాలు తీసుకోవడం మానుకోవాలి. ఎందుకంటే వారు అప్పులు తిరిగి చెల్లించకపోవచ్చు. దీనివల్ల మీకు ఆర్థికంగా నష్టపోతారు. మీ నమ్మకాన్ని ఇతరులు సద్వినియోగం చేసుకునే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయంలో ఇతరుల పట్ల తిరిగి ఉదాహరణంగా ఉండకండి. మీ పేరు మీద వేరే వారికి లోన్స్ ఇప్పించడం లేదా వారి వ్యాపారానికి హామీగా ఉండడం వల్ల మీకు దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు ఎదురు కావచ్చు. హామీలు లేదా వ్యక్తిగత హామీలు కూడా ఈ నెలలో మీకు ప్రమాదకరంగా మారవచ్చు. మీరు ఎవరినైనా సహాయం చేయాలి అనుకుంటే మీ సామర్థ్యం మేరకు మాత్రమే సహాయం చేయండి మరియు హామీదారులుగా ఉండటం మానుకోండి. ఇది మీకు తీవ్రమైన ఆర్థిక నష్టాలను మరియు బంధాలతో విభేదాలను కలిగించవచ్చు. కుటుంబంలో అశాంతి లేదా అబద్ధాలు తలెత్తవచ్చు. ముఖ్యంగా తల్లితో లేదా ఇంటి వాతావరణంలో కొత్త ఉత్కంఠత నెలకొనే అవకాశం ఉంది. మీలోనే భావోద్వేగాలు పరిగణించుకోవడం వల్ల కుటుంబ సభ్యులతో దూరం పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ భావాలను వ్యక్తం చేసుకోవడం ముఖ్యం. ఆస్తి సంబంధిత వివాదాలు కుటుంబంలో అశాంతికి భంగం కలగవచ్చు. వాటిని పరిష్కరించుకోవడానికి ఓపికగా వ్యవహరించండి. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయం గడపాలి మరియు వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంపత్య జీవితం విషయానికి వస్తే వైవాహికులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుంది. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు. మీ మాట తీరులో జాగ్రత్త వహించాలి. లేదంటే మీ మాటను తప్పుగా అర్థం చేసుకోవడం, భాగస్వామితో బలహీనంగా మాట్లాడడం ద్వారా చాలా సమస్యలు ఎదురు కావచ్చు. చిన్నపాటి విభేదాలు పెద్దవిగా మారకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇవి అనవసరమైన దూరాన్ని సృష్టించవచ్చు. మీరు మీ భాగస్వామికి ఎక్కువగా సమయం కేటాయించాలి మరియు వారి మద్దతును ఇవ్వాలి. ముఖ్యంగా వారు ఒత్తిడిలో ఉన్నప్పుడు. ప్రేమలో ఉన్నవారు కూడా బంధాలతో స్థిరత్వాన్ని కోరుకుంటారు. కానీ ఈ నెలలో చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. ఒకరిపై ఒకరు అనుమానాలు తనిఖీవచ్చు. అవివాహితులకు ఈ నెలలో వివాహ ప్రయత్నాలలో కొంత జ్ఞానం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. మీరు ఆశించని సంబంధాలు కుదరకపోవచ్చు లేదా నిరాశ ఎదురు కావచ్చు. సంతానం ఉన్నవారికి వారి ఆరోగ్యం లేదా విద్య పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లల ప్రవర్తనలో కొన్ని మార్పులు లేదా వారి పట్ల ఆందోళనలు తలెత్తవచ్చు. వారితో ఎక్కువగా సమయం గడపాలి మరియు వారి అవసరాలను, సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. విద్యార్థులకు ఈ ఆగస్టు నెలలో కొంత సవాళ్లు ఉండవచ్చు. చదువుపై దృష్టి పెట్టడంలో కొత్త ఆందోళన లేదా ఏకాగ్రత లోపించవచ్చు. కోర్టు కేసుల్లో లేదా ఇతర చట్టపరమైన విషయాల్లో ఈ నెలలో మీకు అనుకున్న ఫలితాలు ఉండకపోవచ్చు. జ్ఞానం లేదా అడ్డంకులను ఎదురు కావచ్చు మరియు కేసులు విచారణ నెమ్మదిగా సాగవచ్చు. కొన్నిసార్లు మీరు ఊహించని ఖర్చు లేదా అదనపు శ్రమను చేయాల్సి రావచ్చు. ఆగస్టు నెలలో కన్యా రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. బలహీనత ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల మీరు సులభంగా అలసిపోతారు. కీళ్ళ నొప్పులు, ఎముక బలహీనత లేదా పాత రోగాలు తిరగబెట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. జీర్ణ సంబంధిత సమస్యలు లేదా ఆహారం పట్ల అభద్రత వల్ల అనారోగ్య పాలయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం ముఖ్యం. ఒత్తిడి వల్ల నిద్రలేని మానసిక ఆందోళన ఎక్కువగా ఉండవచ్చు. ఇది మీకు నిరాశ, శక్తిని బలహీనత పరుస్తుంది మరియు మీరు సులభంగా ఇన్ఫెక్షన్ గురి అవుతూ ఉంటారు. పదునైన వస్తువులు ఉపయోగించేటప్పుడు లేదా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం కూడా ఉంది. ప్రమాదం పట్ల, ప్రయాణాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యున్ని సందర్శించడం ముఖ్యం మరియు సరైన చికిత్స పొందండి. సరైన ఆహారం, తగినంత విశ్రాంతి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ కన్యారాశి వారు తమ జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి మీరు మాత్రం ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేయడం మీకు శుభపరమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంట్లో మీరు లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. ఇక శనివారం రోజున మీరు వెంకటేశ్వర స్వామివారిని తులసి దళాలను సమర్పించండి. అదేవిధంగా మంగళవారం రోజున ఆంజనేయ స్వామివారిని దేవాలయంలో నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపార అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా కన్యారాశి వారు రాత్రి నానబెట్టిన కుసుమలను, శనగలను ఉదయం గోమాతకు మీ చేతితో తినిపిస్తే ఆహారం అందించడం ద్వారా మీకు నరదృష్టి, నరఘోష, నరపీడ, అలాగే జన్మ దోషాలు, పాపాలు ఏమైనా ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీరు మీ జీవితంలో ఉన్నతమైన శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందగలుగుతారు. ఇవి ఆగస్టు నెల కన్యా రాశి వారి రాశి ఫలితాలు. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.